Hello friends, welcome to Chandravarshini Audio Stories. Hi అండి, ఎలా ఉన్నారు అందరూ? మీరు నా పైన చాలా కోపంగా ఉండే ఉంటారు. కాకపోతే ఏం చేస్తాను చెప్పండి, కొన్ని పర్సనల్ ఇష్యూస్ ఉంటాయి కదా, వాటిని సాల్వ్ చేసుకోవడానికి ఇన్ని రోజులు పట్టింది. కానీ ఇప్పటి నుంచి మీరు నా స్టోరీని రెగ్యులర్గా కంటిన్యూగా ఫాలో అవ్వండి ప్లీజ్. Thank you. If ఒకవేళ మన స్టోరీ మర్చిపోయి ఉంటే ఏం పర్వాలేదు, మళ్ళొకసారి వాటిని వినండి, ఓకేనా?
నా కోసం.
సరే, ఇప్పుడు మనం విషయంలోకి వద్దాం. నిన్నే ప్రేమిస్తా ఒక సీఈఓ ప్రేమ కథ part one one five. Story విన్న వెంటనే లైక్ చేసి కామెంట్ పెట్టండి. అలాగే ఫస్ట్ టైం నా ఛానల్ని చూస్తున్న వాళ్ళు ఎవరైనా ఉంటే దయచేసి వెంటనే subscribe చేసుకోండి. Thank you. ఇక మనం స్టోరీలోకి వెళ్ళిపోదాం. హలో, ఒక్క నిమిషం, ఇక్కడ నేను ఉన్నానన్న విషయం మర్చిపోయారేమో అని అప్పుడే మాటలు వినిపించడంతో అందరూ తలెత్తి చూస్తారు. తర్వాత ఏమైందో ఇప్పుడు చూద్దాం. ఆ మాటలు వినపడ్డ వైపు అందరూ తలెత్తి చూడగా అక్కడ సీరియస్గా చూస్తున్న స్వప్నిక నిలబడి కనపడుతుంది. ఆమె వైపు తిరిగిన కృష్ణమూర్తి రవిచంద్ర ఆశ్చర్యంగా చూస్తూ, ఏంటమ్మా మీరిద్దరూ కాంట్రాక్ట్ మ్యారేజ్ చేసుకున్నారా అని ఆశ్చర్యంగా అడుగుతాడు. దాంతో ఏం చెప్పాలో అర్థం కాక నీళ్లు నములుతున్న స్వప్నికను చూసిన విజయ్, తాతయ్య అదేం లేదు, కొంచెం మీరు కూల్గా ఉండండి, నేను మీ అందరికీ తర్వాత అసలు విషయం చెప్తాను ప్లీజ్ అని వాళ్ళను ఆపడానికి ట్రై చేస్తాడు. అప్పుడు రమేష్ రవిచంద్ర కోపంగా ముందుకు వచ్చి, అసలు మీరు ఏమనుకుంటున్నారు, ఏం చేస్తున్నారు, ఏంటి ఇదంతా? మీ తాతగారికి నాకు మీ బాబాయికి కనీసం మాట మాత్రం కూడా చెప్పకుండా మాకు తెలియకుండా లాస్యతో మీ అమ్మ ఎంగేజ్మెంట్ ముహూర్తాలు పెట్టించింది. అక్కడ మాకు తెలియకుండా నువ్వు సడన్గా పెళ్లి చేసుకుని వచ్చావు. ఇప్పుడు అది కాంట్రాక్ట్ మ్యారేజ్ అని చెప్తూ పెళ్లి అయ్యి నెల రోజులు అయిందో లేదో అప్పుడే విడాకుల గురించి మాట్లాడుతున్నారు. నీ విడాకులకు ముందే ఈ లాస్య పరశురాములు ఇద్దరు నీతో ఎంగేజ్మెంట్ అంటున్నారు. దీనికి మీ అమ్మ వత్తాసు పలుకుతుంది. ఏంట్రా ఇదంతా? ఈ ఇంట్లో ఇంటి వ్యవహారాలు పట్టించుకునే మేము అంటూ కొంతమంది ఉన్నామన్న విషయం నువ్వు మీ అమ్మ మర్చిపోయారా అని సీరియస్గా అడుగుతాడు రమేష్ రవిచంద్ర. నాన్న, అది ఒక పెద్ద కథ, నేను తర్వాత ఫ్రీగా ఉన్నప్పుడు మీకు చెప్తాను, ప్లీజ్ కొంచెం ఆగండి అని రిక్వెస్ట్గా అంటాడు విజయ్. విజయ్, నాంచడం ఎందుకు? స్వప్నిక అసలు రంగు మన ఫ్యామిలీ ముందు బయటపడుతుందనా? నువ్వు చెప్తావా, నన్ను చెప్పమంటావా అని ఆ సిచ్యువేషన్ని తనకు అనుగుణంగా మార్చుకుని రవిచంద్ర ఫ్యామిలీ ముందు స్వప్నిక క్యారెక్టర్ని రిగ్రేట్ చేయడానికి ట్రై చేస్తుంది లాస్య. లాస్య, ఇంకొక మాట నా భార్య గురించి నీ నోటి నుంచి వచ్చిందో ఆ భువనేష్ గాడికి పట్టిన గతి నీకు పడుతుంది. Be careful. నీతో ఇంత మెల్లిగా మాట్లాడడానికి కారణం నేను తగ్గడం కాదు అని సీరియస్గా అంటాడు విజే. విజే, నువ్వు నిన్నటి వరకు నాకు చెప్పిన మాటేమిటి? ఇప్పుడు మాట మారుస్తున్నావు. పెళ్లి చేసుకుంటానని చెప్పి ఇప్పుడు మళ్ళీ ఈ సీఈఓ స్వప్నిక కోసం నన్ను ఇగ్నోర్ చేస్తున్నావు అని కోపంగా అంటుంది లాస్య. చూడు లాస్య, కొంచెం కూల్గా ఉండు, ఎందుకంత తొందర? అన్ని విషయాలు ఇప్పుడు క్లారిఫై అవుతాయాగు అని చిన్నగా నవ్వుతుంది స్వప్నిక. హేయ్, ముందు నువ్వు సైలెంట్గా ఉండు. నన్ను కంట్రోల్ చేయడానికి నువ్వెవరు? ఆఫ్టర్ ఆల్ వీజేకి ఒక కాంట్రాక్ట్ వైఫ్వి. ఇప్పుడు డివోర్స్ తీసుకుని నాకు వీజేకి మధ్య నుంచి వెళ్ళిపో, నేను వీజేని పెళ్లి చేసుకుంటాను అని గట్టిగా చెబుతుంది లాస్య. ఆ మాటలకు స్వప్నిక పెదవులపై చిరునవ్వు, కళ్లల్లో ఆత్మవిశ్వాసం అక్కడ ఉన్న రవలి లాస్యాలను కొంచెం భయపెడతాయి. ఒక్క నిమిషం, నేను కూడా మాట్లాడాలి. ఇక్కడ మాట్లాడేది, డిసిషన్స్ తీసుకునేది నా గురించి. మరొక విషయం, మీకు లా గురించి, లీగాలిటీ గురించి తెలుసు అనుకుంటా. ఓ మర్చిపోయా, నీకు ఇవేవి తెలియవు కదా లాస్య? తెలిసినా తెలియకపోయినా నేను చెప్పేది విను. నాకు మా అత్తగారు రవలి గారితో ఒక ఛాలెంజ్ ఉంది. ఆరు నెలల ఛాలెంజ్. ఇంకా ఐదు నెలలు మిగిలే ఉన్నాయి. మరో విషయం, ఇక మా పెళ్ళయి కూడా కొన్ని రోజులే అవుతుంది. అంటే ఆరు నెలల వరకు అది కాంట్రాక్ట్ మ్యారేజ్ అయినా పెద్దల సమక్షంలో శాస్త్రోక్తంగా మేళతాళాల మధ్య జరిగిన ఎలాంటి పెళ్ళైనా సరే ఆరు నెలలు నిండనిదే డివోర్స్ తీసుకోవడం వీలు కాదు. సో ఇక నువ్వు అని నవ్వుతుంది స్వప్నిక. ఏంటిది, ఛాలెంజ్ చేస్తే సరిపోతుందా? నేను ఎందుకు పట్టించుకోవాలి అని కోపంగా అంటుంది లాస్య. కావాలంటే మా అత్తగారిని అడగండి. ఆ రోజు తను కూడా నాతో ఛాలెంజ్ చేసి పేపర్ మీద రాయించి మా తాతగారిని విట్నెస్గా సైన్ చేయించారు. ఆ పేపర్స్ కూడా ఉన్నాయి నా దగ్గర అని ఆమెకు ఎదురుగా వచ్చి ఎవరికీ వినిపించకుండా, మరో విషయం, నువ్వు నన్ను బెదిరిస్తూ మాట్లాడిన విషయాలు కూడా నా దగ్గర రికార్డ్ అయి ఉంది. అది గాని వీజేకి చెప్తే నీ తలరాత మారుతుంది. నీ దగ్గర ఉన్న యామి వీజే బెడ్ షేర్ చేసుకున్న వీడియోలో అది వీజే కాదన్న విషయం నీకు తెలుసు. నువ్వు అనుకోవచ్చు ఇవన్నీ తెలిసిన నేను వీజేకి చెప్పి బయటపడవచ్చు, కానీ నీ చేతిలో ఉన్న ఆ వీడియో బయటికి రావడం నాకు అస్సలు ఇష్టం లేదు. అందులో ఉన్నది వీజే కాకపోయినా నాకు ఇష్టం లేదు. అందుకే నువ్వు చెప్పినట్టల్లా విని ఊరుకుంటున్నా అని చిన్నగా నవ్వుతూనే లాస్యతో మాట్లాడుతుంది స్వప్నిక. ఇంతలో స్వప్నిక లాయర్ గురునాథం ఫైల్స్ పట్టుకుని లోపలికి వస్తాడు.
లాయర్ అంకుల్, ఒకసారి ఈ లాస్య పరశురాం గారికి అదేంటో చెప్పండి అని అంటుంది స్వప్నిక. ఇవి లీగల్ డాక్యుమెంట్స్. విజయ్ గారు ఇంకా మేడం స్వప్నికల మధ్య six months marital observation contract ఉంది. లీగల్గా ఈ టైం పూర్తయ్యే వరకు విడాకులు అసాధ్యం. అందుకని లాస్య, ఇకనైనా నువ్వు చేస్తున్న ఈ న్యూసెన్స్ మానుకుంటే మంచిది అని అంటాడు లాయర్ గురునాథం. లాస్య ఒక్కసారిగా అయోమయంలో పడిపోతుంది. నువ్వు ఎప్పుడు డ్రామా క్రియేట్ చేస్తావేంటి, చాలా డిమాండ్ చూపిస్తున్నావు స్వప్నిక అని అరుస్తుంది లాస్య. విన్నావుగా లాస్య, విషయాన్ని కూల్గా అర్థం చేసుకో, ఇక్కడి నుండి వెళ్ళిపో. సిక్స్ మంత్స్ పూర్తి కాకుండా ఏ పెళ్లి కూడా లీగల్గా రద్దు కాదు అని నిదానంగా అంటాడు విజయ్. అంటే అంటే నువ్వు కూడా అని అడుగుతుంది కోపంగా లాస్య. నీకు ముందు చెప్తున్నా, తర్వాత చెప్తున్నా, నేను నా భార్యను తప్ప ఎవ్వరిని లెక్క చేయను, ఇక మీరు వెళ్ళొచ్చు అని సీరియస్గా అంటాడు విజయ్. లాస్య లోపల కుతకుత ఉడికిపోతుంది. ఇది ఇక్కడితో ఆగదు, నీ వల్ల కాదు స్వప్నిక, విజయ్ నువ్వు కూడా నన్ను ఆపలేవు అని వార్నింగ్ ఇస్తూ రవలి వైపు క్రూయల్గా చూస్తుంది లాస్య. వెంటనే తేరుకుని ఆ చూపులను అర్థం చేసుకున్న రవలి, లాస్య పద నా గదిలో మాట్లాడుకుందాంరా అని అంటుంది రవలి. అబ్బా ఇప్పుడు ఎందుకు ఆంటీ, నాకు చాలా బాధగా ఉంది అని కళ్ళల్లో నీళ్లు తుడుచుకుంటుంది లాస్య. పర్వాలేదు, నువ్వు మాకు నీ చిన్నప్పటి నుండి తెలుసు, కొత్తగా రాలేదుగా అని పరశురాం వైపు చూసి కూర్చోండి అన్నయ్య అని అంటుంది రవలి. పర్వాలేదమ్మా, మాకు ఎప్పుడు జరిగే అవమానమే కదా ఇది. నేను నా కారులో కూర్చుని వెయిట్ చేస్తాను. అరే ఎక్కడ చచ్చారా, ఇవన్నీ తిరిగి తీసుకెళ్ళండి అని పౌరుషంగా అంటూ అక్కడి నుండి వెళ్ళిపోతాడు పరశురాం. ఆ పూలు పళ్ళు తీసుకుని అతని మనుషులు పరశురాం వెనుక వెళ్ళిపోతారు. రవళి రూమ్కి చేరిన లాస్య కోపంగా చూస్తూ అక్కడ ఉన్న చైర్లో కూర్చుంటుంది. ఏమనుకుంటున్నారా ఆంటీ, మీరు నిజంగానే నా కోసం ఆత్మహత్య చేసుకున్నారా అని అడుగుతుంది లాస్య. దాంతో విచిత్రంగా చూస్తుంది రవళి. అవును లాస్య, నిజమే, నేను నీకోసమే అలా చేశాను. కనీసం నా ప్రాణాలు ప్రాబ్లంలో పడితేనన్నా వాడు నన్ను అర్థం చేసుకుంటాడని అనుకున్నాను అని నీళ్లు నములుతుంది రవళి. దాంతో ఒక్కసారిగా గట్టిగా నవ్వుతుంది లాస్య. అయ్యో పిచ్చి ఆంటీ, మీరు ఆత్మహత్య చేసుకోలేదు. నేను మీ సూపర్వైజర్ మూర్తి గారితో కలిసి ఇదంతా చేయించాను. ఆ రోజు ఈవినింగ్ మీరు తాగిన కాఫీలో చిన్నగా పాయిజన్ మిక్స్ చేశాం. అదేంటో మీకు తెలుసు కదా, ప్రాణం తీయకుండా అక్కడి వరకు వెళ్ళొచ్చేలా చేస్తుంది. కానీ మేము అనుకున్న ఆ సిచ్యువేషన్ని మీరు కూడా మీకు తగ్గట్టుగా మార్చుకున్నారు. మీకు ఇంకా అనుమానమే రాలేదా అని నవ్వుతూ అంటుంది లాస్య.
అదే నేను ఆలోచిస్తున్నాను. అంటే ఆ రోజు సాయంత్రం నేను ఫుడ్ పాయిజన్ అయిందనుకున్నాను. మూర్తి సూసైడ్ ప్లాన్ చేశానని వీళ్లకు చెప్పాడని తెలిసింది. కానీ అది టీలో నువ్వు కలిపిన పాయిజన్ వల్ల అని నేను అనుకోలేదు. నీకు సపోర్ట్ వస్తున్న నన్ను కూడా చీట్ చేస్తావా నువ్వు అని కోపంగా అంటుంది రవలి. చీట్ చేస్తున్నావు అని నన్ను అనే హక్కు మీకు లేదాంటీ. మీరు మీ ఇంట్లో సొంత కొడుకుని, భర్తని, మీ మామగారిని చీట్ చేస్తున్నప్పుడు నేను ఎక్కడో బయటిదాన్ని వీజేని నా సొంతం చేసుకోవడానికి నా స్వార్థం కోసం ఆలోచిస్తున్నాను. నేను మిమ్మల్ని చీట్ చేయడంలో తప్పేముంది అని మళ్ళీ గట్టిగా నవ్వుతుంది లాస్య. అసలు ఇప్పుడు నువ్వు నాతో ఏం మాట్లాడాలని ఇక్కడి వరకు వచ్చావు? చేసిందంతా చేసి తర్వాత ఇంకా నాతో ఏం పని అని కోపంగా అంటుంది రవళి. అయ్యయ్యో కాబోయే అత్తగారు, మీకు సర్ప్రైజ్ చెప్పనా? ఈసారి స్వప్నికను వదిలిపెట్టి వీజే నా సొంతం కాకపోతే నిజంగానే ఆ పాయిజన్ మీ మీద వీజే మీద ప్రయోగించి మిమ్మల్ని పరలోకానికి పార్సిల్ చేస్తాను. నన్ను వద్దనుకున్న వీజే ఖచ్చితంగా నాకు దక్కకపోతే చావనైనా చావాలి, కానీ ఇంకొకరికి నేను అస్సలు దక్కనివ్వను. ముందు మిమ్మల్ని పైకి పంపించాక వీజే చుట్టూ సోషల్ మీడియా చెలగాటమాడుతుంది. మీ మాట వినకుండా తను స్వప్నికను కాదని నన్ను పెళ్లి చేసుకోకపోయేసరికి మీరు ఆత్మహత్య చేసుకున్నారని, తల్లి ప్రాణం కంటే ముఖ్యమా అతని సంతోషం, అతని ప్రేమ అని అందరూ మీ అబ్బాయి వీజేని ట్రోల్ చేసేలా చేస్తాను. జాగ్రత్త, వస్తానాంటీ అని అక్కడి నుంచి వెళ్ళిపోతుంది లాస్య. ఆమె అలా చెప్పడంతో పాముకు పాలు పోసినట్టు ఈ లాస్య లాంటి డేంజరస్ అమ్మాయికి హెల్ప్ చేసినందుకు తనకు తగిన శాస్తయిందని ఆలోచిస్తున్న రవళి తన చుట్టూ ఇంత చిక్కుముడి పడుతుందని ఊహించలేదు. దాంతో భయంతో అక్కడే బెడ్ పైన కుప్పకూలిపోతుంది. ఆ రూమ్ నుంచి బయటకు వచ్చిన లాస్య ఎవరితో మాట్లాడకుండా గబగబా తన మానాన తను బయటకి వెళ్ళిపోతుంది. అందరూ ఆమె వెళ్ళిపోయిన వైపు అయోమయంగా చూస్తూ ఉండిపోతారు. అప్పుడు స్వప్నిక మాట్లాడుతూ, తాతయ్య, మామయ్య, విజయ్ నేను కలిసి మన ఫ్యామిలీకి ఉన్న ప్రాబ్లమ్స్ మొత్తం సాల్వ్ చేస్తాం. మీరు ఎలాంటి డౌట్స్ పెట్టుకోకండి, దయచేసి మాపై నమ్మకం ఉంచండి అని వాళ్ళ వైపు చూస్తూ నమస్కారం పెడుతుంది స్వప్నిక. ఆమె పక్కనే వచ్చి నిలబడిన విజయ్ కూడా, ప్రామిస్ నాన్న, తాతయ్య మమ్మల్ని నమ్మండి ప్లీజ్ అని అంటాడు. రాత్రి అవుతుంది. అందరూ లైట్గా ఏదో డిన్నర్ కానిచ్చేసి ఎవరి రూమ్స్లోకి వాళ్ళు వెళ్ళిపోతారు. మార్నింగ్ భువనేష్ మాటలు విన్న తర్వాత వీజేలో ఆవేశం పీక్స్కి చేరుకోవడంతో చేస్తున్న వర్క్ మధ్యలోనే ఆపి వాని ఆట కట్టించాడు. ఇప్పుడు ఫ్రెష్ అయిన విజయ్ మార్నింగ్ మధ్యలో ఆపేసిన వర్క్ని ఇప్పుడు కంటిన్యూ చేస్తూ స్టడీ రూమ్లో కూర్చుంటాడు.
ఒక అరగంట తర్వాత ఆ గదిలోకి తొంగి చూస్తుంది స్వప్నిక. చాలా సీరియస్గా పని చేసుకోవడం కనిపించడంతో అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. ఒక వన్ అవర్ నుంచి సీరియస్గా పని చేసుకుంటున్న విజయ్ ఫోన్ రింగ్ అవడంతో ఈ టైంలో ఎవరు ఫోన్ చేశారబ్బా అని అనుకుని తన ఫోన్ స్క్రీన్పై పేరు చూసిన అతను లెఫ్ట్ ఐబ్రో ఆటోమేటిక్గా పైకి రైజ్ అవుతుంది. వెంటనే ఫోన్ లిఫ్ట్ చేసి అటు నుంచి వినపడిన మాటలకు మనోహరంగా విచ్చుకున్న అతని పెదవులు అందమైన చిరునవ్వుని పుట్టిస్తాయి. వెంటనే ల్యాప్టాప్ క్లోజ్ చేసి అతను టెర్రస్ మీదికి వెళ్తాడు. చల్లగా వీస్తున్న చిరుగాలి, దూరంగా నక్షత్రాలతో పోటీ పడుతూ మినుకు మినుకుమని మెరుస్తున్న తోరణాల్లా కనిపిస్తున్న లైట్ల వరుస, ఉండుండి గాల్లో తేలుతూ వస్తున్న పూల పరిమళాలు, ఓ పక్కన కింద white and pink printed bedsheet వేసి కనపడుతున్న మ్యాట్రెస్ని చూస్తుంటే మనసు నిండా ఉన్న మరువలేని మరుపురాని మధురమైన ఊసులను చెప్పుకోవడానికి వీలుగా అక్కడి వెదర్ చాలా హాయిగా ఉంటుంది. అక్కడ పార్పెట్ వాల్ దగ్గర నిలబడిన స్వప్నిక దూరంగా కనిపిస్తున్న సీటీని చూస్తూ నిలబడుతుంది. పది అడుగుల దూరంలోనే విజయ్ ప్రజెన్స్ని ఫీల్ అయిన స్వప్నిక వెనక్కి తిరిగి అతన్ని చూస్తుంది. అల్లరిగా ఫోర్ హెడ్ని ముద్దాడుతున్న అతని హెయిర్ గాల్లో ఎగురుతూ ఉంటే క్రీమ్ కలర్ షర్ట్, బ్లాక్ ట్రౌజర్లో చందమామతో పోటీ పడుతున్న అందమైన విజయ్ తన వైపు వస్తూ కనిపిస్తాడు. తెల్లని షిఫాన్ చీరలో పాలరాతి శిల్పంలా వెన్నెల్లో తడిచిపోతూ కనిపిస్తున్న స్వప్నికను చూసి విజయ్ కళ్ళు ఒక్కసారిగా మెరుస్తాయి. అతని కళ్ళల్లో మెరుపు ఆమె హృదయాన్ని సూటిగా తాకడంతో వెంటనే తన చేతులు చాచి విజయ్ వైపు చూస్తూ సమ్మోహనంగా నవ్వుతుంది స్వప్నిక. ఆ నవ్వుని చూసి అది ఒక ఆహ్వానంగా ఫీల్ అయిన విజయ్ వడివడిగా అడుగులు వేస్తూ ఆమెని చేరుకుని గట్టిగా హత్తుకుంటాడు. What happened sweetheart, this is not fair, ఇంకెంతసేపు ఊరిస్తావు చెప్పు అని ఆమె మెడవంపులో కిస్ చేస్తాడు విజయ్. ఊరించడం కాదు విజయ్, ఆ క్షణాలను తలుచుకున్నా ప్రతిసారి కొత్తగా అనిపిస్తుంది అని అతని చుట్టూ తను కూడా చేతులు వేసి హత్తుకుంటుంది స్వప్నిక. ఇద్దరిని రా రమ్మని పిలుస్తున్న బెడ్ దగ్గరికి వచ్చి కూర్చుంటారు. స్వప్నిక కూర్చోగానే ఆమె ఒళ్ళో తల పెట్టుకుని పడుకున్న విజయ్, స్వీట్ హార్ట్, నువ్వు నన్ను కలిసిన ఫస్ట్ టైం గురించి ఇప్పుడు చెప్పు అని స్వప్నిక నున్నని చెంపను నిమురుతూ ఆమె కళ్ళల్లో కళ్ళు పెట్టి ఇంటెన్స్గా చూస్తూ అడుగుతాడు విజయ్. అతను తన కళ్ళల్లో కళ్ళు పెట్టి చూస్తుంటే ఆ రోజును తలుచుకున్న స్వప్నిక కళ్ళల్లో నీళ్లు తిరిగాయి. అది చూసి కంగారుగా లేచి కూర్చుంటాడు విజయ్.
నీకు తెలుసా విజయ్, ఆ రోజు నన్ను సేవ్ చేసింది నువ్వు అని తెలిసిన తర్వాత నా మనసు ఆగలేకపోయింది. నీకు చెప్పాలని ఎంతో తహతహలాడాను. కానీ నా పరిస్థితి చూస్తే చెప్పలేని సిచ్యువేషన్. నీ భార్య అయిన తర్వాత నేను నీ ఆస్తి అంతస్తు చూసి నిన్ను ఇష్టపడ్డాను అని అనుకుంటారన్న భయంతో నేను చెప్పలేకపోయాను. అసలు నా లైఫ్లో ఈ విషయం నీకు చెప్పొద్దని డిసైడ్ అయ్యాను. కానీ కానీ ఆ బువ్వ. ఆమె మాటలు పూర్తి కాకముందే స్వప్నిక లిప్స్ని తన లిప్స్తో క్లోజ్ చేస్తాడు విజయ్. భువనేష్ మాటలు అతన్ని ఇంకా రెచ్చగొడుతూ విజయ్లో కోపం రాను రాను హై లెవెల్కి వెళ్ళిపోతుంది. బిత్తరపోయిన స్వప్నిక కళ్ళల్లో ఆశ్చర్యం చూసిన విజయ్ ఆమెకు ఊపిరాడనివ్వకుండా పది నిమిషాల పాటు తన పెదవులతో స్వప్నిక పెదవులపై వైల్డ్గా దాడి చేస్తాడు. ఆ ముద్దు తీవ్రతను ఫీలైన స్వప్నిక అతనిలో ఏదో తెలియని కోపం, ఆవేశం ఫీలైన స్వప్నిక భయంతో వణికిపోతుంది. ఆ పెదవుల దాడిలో ఇద్దరు ఎప్పుడు మ్యాటర్స్పై ఒరిగిపోతారో వాళ్ళకే తెలియలేదు. ఆమెకు ఊపిరి భారమవుతుంటే తనే స్వప్నిక ఊపిరిగా మారి తన ముద్దులో ఉధృతిని తగ్గించిన విజయ్ ఆమెపై తన ఇష్టాన్ని తెలిసేలా అపురూపంగా ఆ ముద్దుని సుతిమెత్తగా కంటిన్యూ చేయడంతో ఆటోమేటిక్గా స్వప్నిక చేతులు అతన్ని అల్లుకుపోతాయి. కొద్దిసేపయ్యాక లిప్స్ని వదిలిపెట్టిన విజయ్ ఆమె కళ్ళలోకి తీవ్రంగా చూస్తూ, స్వీట్ హార్ట్, ఇక్క నుండి నీ నోటి నుండి ఆ బాస్టర్డ్ పేరు కూడా రావద్దు. ఆ నా కొడుకును అక్కడే చంపి బొందపెట్టేవాణ్ణి. కాని వాడి తల్లి అడ్డొచ్చింది కాబట్టి ఆగిపోయాను, లేకపోతేనా అని అంటున్న విజయ్ కళ్ళల్లో కనిపించిన కోపాన్ని చూసి భయంతో అతన్ని గట్టిగా హగ్ చేసుకుని, సారీ విజయ్, ఇంకెప్పుడు ఆ సారీ వాడి పేరు ఎత్తను, నా గుండెల్లో ఉన్న బరువును తగ్గించావు నువ్వు అని మెల్లిగా అంటుంది స్వప్నిక. విజయ్ నెమ్మదిగా లేచి ఆమెకు చెయ్యందించగా స్వప్నిక కూడా లేచి నిలబడుతుంది. ఆమెను పట్టుకుని ఎదురుగా ఉన్న ఐరన్ ఉయ్యాల దగ్గరికి వెళ్ళి స్వప్నికను కూర్చోబెట్టిన విజయ్ ఆమెకు ఎదురుగా అతను కూడా కూర్చుని, స్వీట్ హార్ట్, నిన్ను నా జీవితంతో ముడివేసిన ఆ ఇన్సిడెంట్ ఏంటో చెప్పవే, ఇంకా ఎంతసేపు ఊరిస్తావు నన్ను అని మెల్లిగా అడుగుతాడు విజయ్. ఒక్క క్షణం స్వప్నిక కళ్ల ముందు ఆ రోజు మెదులుతుంది. తర్వాత తన గుండెల్లో అప్పటి వరకు మోస్తున్న బరువు తగ్గించుకోవడానికి మెల్లిగా ఊపిరి తీసుకుని వదిలి తన వైపే ఇంటెన్స్గా చూస్తున్న విజయ్ని చిరునవ్వుతో చూస్తుంది. ఆ రోజునే అన్నీ మొదలయ్యాయి విజయ్. కొన్ని పరిస్థితుల నుండి తప్పించుకోవాలనే టెన్షన్తో జాబ్ సెర్చింగ్లో ఉన్న నాకు ముంబై నుండి ఒక ఇంటర్వ్యూ కాల్ వచ్చింది. నా దరిద్రానికి తగ్గట్టు ఆ రోజు ఒకటే వర్షం. నా ఇంటర్వ్యూ స్లాట్ సాయంత్రం ఫోర్ పిఎం. నేను బయలుదేరిన టైంకి ఆకాశం ఒక్కసారిగా చీకటి కమ్ముకుని సడన్గా వర్షం మొదలైంది. అది పెరిగే కొద్దీ రోడ్లు మొత్తం ట్రాఫిక్తో జామ్ అయ్యాయి. ఇంటర్వ్యూ టైం వరకు అక్కడికి చేరుకుంటానో లేదోనన్న టెన్షన్ మొదలైంది నాకు అని చెప్పడం మొదలు పెడుతుంది స్వప్నిక.
ఇక భువనేష్ జైలు పాలేనా? రవళిని భయపెట్టిన లాస్య తర్వాతి ప్లాన్ ఏంటి? అది బయటపడుతుందా? దానిని విజే ఎలా రిసీవ్ చేసుకుంటాడు? రవిచంద్ర ఫ్యామిలీ రియాక్షన్ ఎలా ఉంటుంది? అసలు స్వప్నిక ఫ్లాష్ బ్యాక్ ఏంటి? తెలుసుకోవడానికి తర్వాతి పాటు వినండి. స్టోరీ విన్న వెంటనే లైక్ చేసి కామెంట్ పెట్టండి. అలాగే ఫస్ట్ టైం నా ఛానల్ని చూస్తున్న వాళ్ళు ఎవరైనా ఉంటే దయచేసి వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you. ఇక నుండి మిమ్మల్ని రెగ్యులర్గా పలకరిస్తుంది మన ChandraVarshini Audio Story's.